మిత్రులకు నమస్కారం, Radio Rambabu ఛానల్కి స్వాగతం. ఇవాళ పంతొమ్మిది వందల అరవై రెండు సంక్రాంతికి వచ్చినటువంటి గులేబకావళి కథ, అదొక బ్లాక్ బస్టర్ ఆ రోజుల్లో. ఆ సినిమా గురించి కొన్ని వివరాలు. ఆ వివరాలు చెప్పే లోపల నాకు ఎందుకో జగదేక వీరుని కథ పంతొమ్మిది వందల అరవై ఒకటి ఆగస్టు తొమ్మిదిన వచ్చింది. ఈ రెండు సినిమాలు కొంచెం ఒకేలా అనిపించాయి, అంటే ప్రొడక్షన్ కానీ పాత్రలు కానీ కొన్ని చూస్తే, కానీ రెండు పెద్ద హిట్లే. జగదేక వీరుని కథ కె.వి.రెడ్డి గారు దర్శకత్వం వహించారు. గులేబకావళి కథ ఏమో ఎన్టీ రామారావు గారు దర్శకత్వం వహించారు. కానీ పంతొమ్మిది వందల అరవై ఒకటిలో వచ్చినటువంటి సీతారామ కళ్యాణంలాగే ఆయన తన పేరు వేసుకోలేదు. మూడో సినిమా శ్రీకృష్ణ పాండవీయం కానీ ఆయన దర్శకుడిగా తన పేరు వేసుకోలేదు. యాక్చువల్గా అప్పుడు పుల్లయ్య గారు అన్నారట, ఏమైనా నువ్వు దర్శకత్వం వహించి పేరు వేసుకోకపోవటం ఒక విధంగా చెప్పాలంటే ఆ చైర్కి అవమానం, దర్శకుడు అనే చైర్కి అవమానం. అంటే గురువుగారు అదేమీ లేదు, మహామహులు దర్శకత్వం వహిస్తున్నప్పుడు నా పేరు వేసుకోవడానికి కొంచెం సంకోచించాను అని చెప్పారంటారు. ఆ తర్వాత నుంచి వేసుకున్నారు అనుకోండి. ఇంతకీ గులేబకావళి కథ అరేబియన్ నైట్స్ అంటారు, కాశీ మజిలీ కథలు అంటే అరేబియన్ నైట్స్ కథలనే కాశీ మజిలీ కథల కింద మధుర సుబ్రహ్మణ్య దీక్షితులు ఆయన అడాప్ట్ చేశారు. ఈ గులేబకావళి కథ విచిత్రంగా పంతొమ్మిది వందల యాభై ఐదులో ఎంజీఆర్తో వచ్చింది, అది తమిళంలో. తెలుగులో పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిదిలోనే కాళ్ళకూరి సదాశివ గారు దర్శకత్వం వహిస్తూ తీశారు ఈ సినిమాని. బహుశా ఆ కథ ఎన్టీఆర్ ఏం చేశారంటే అయితే కొంచెం మార్చారు దీన్ని, ఒక కా కాశీ మజిలీ కథలానే చేసి గులేబకావలి పువ్వు అనేటువంటి దాన్ని ఒక సృష్టించి దేవలోకంలో ఉంది, దాన్ని తేవడానికి హీరో విజయుడు వెళ్ళటం అనేటువంటి ఒక కథని అల్లుకుంటూ వెళ్ళారు. సో కథలో క్రెడిట్గా సేకరణ కింద చూపిస్తారు, కానీ సేకరణ ఎన్టీ రామారావు చూపిస్తారు, సంభాషణ మాత్రం సముద్రాల జూనియర్. అంటే ఈ కథని విస్తరించడానికి, కథని డెవలప్ చేయడానికి జూనియర్ సముద్రాల బాగా కృషి చేశారట. జగదేక వీరుడి కథలో కూడా ఇంచుమించుగా దేవలోకం వెళ్ళటం ఇట్లాంటి కాన్సెప్ట్ ఉంటుంది. మనం చూస్తే కనుక అందులో ఇందులో సెట్టింగ్స్ కొంచెం కామన్గా కనిపిస్తాయి. అలాగే పాటల విషయంలో అక్కడ జగదేక వీరుని కథలో పెండ్యాల మొదటిసారిగా విజయ వాళ్ళకి ఆయన మ్యూజిక్ చేశారు. ఇక్కడేమో విజయ జోసెఫ్ కృష్ణమూర్తి చేశారు. టీవీ రాజు గారు ఆయనకి అందుబాటులో లేకపోవటం వలన అటు సీతారామ కళ్యాణం కానీ ఇటు గులేబకావళి కథ కానీ ఆయన అంటే ఎన్టీఆర్ దగ్గర ఆయన దగ్గర టాలెంట్ని స్పాట్ చేసేటువంటి ఒక ఒక గొప్ప ఒక గొప్ప లక్షణం ఉంది. సో అందుకనే ఆయన విజయ జోసెఫ్ కృష్ణమూర్తికి సంగీత బాధ్యతలు అప్పగించారు. ఇందులో జోసెఫ్ వీళ్ళిద్దరూ కూడా ఎంఎస్ విశ్వనాథ్కి అసిస్ట్ చేస్తూ ఉండేవాళ్ళు.
విజయ కృష్ణమూర్తి గారు యాక్చువల్గా వేలూరు కృష్ణమూర్తి గారు, ఆయన విజయవాడ చెందినటువంటి సంగీత విద్వాంసులు. ఈ చిత్రంలో మరొక విశేషం మీ అందరూ తెలుసు, నారాయణ రెడ్డి గారు మొదటిసారిగా అన్ని పాటలు ఈ చిత్రంలో రాశారు. ఎన్టీఆర్ ఎప్పటి నుంచి అడుగుతుంటే ఆయన సింగిల్ కార్డ్ అయితేనే రాస్తాను అన్నటువంటి ఒక ఒక మాటని వ్యక్తపరచడంతో అంతవరకు ఆయన వెయిట్ చేసి గులేబకావళి కథతోటి సింగిల్ కార్డ్, ఆయన ప్రవేశమే ఒక సింగిల్ కార్డ్ రచయితగా జరిగింది. అలాగే ఈ సినిమాకి రెహమాన్ మన దేశంలో ఆయన ఛాయాగ్రహణం చేసిన తర్వాత ఆయన అందుబాటులో లేకపోవడం వలన సీతారాం కళ్యాణ్కి రవికాంత్ నగాయిచ్ ఎలా అయితే చేశారో ఈ సినిమా కూడా రవికాంత్ నగాయిచ్ ఫోటోగ్రఫీ మనకు కనిపిస్తుంది. ట్రిక్ ఫోటోగ్రఫీ ముఖ్యంగా ఒక అస్థిపంజరం ఫైట్ ఉంటుంది. అలాగే అంటే కొన్ని ట్రిక్ షాట్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా గులేబకావళి కథలో మనకి బాగా కనిపిస్తాయి. అలాగే జగదేక వీరుని కథలో మళ్ళీ అక్కడ విజయవాడ బ్యానర్ కాబట్టి మార్కస్ బార్ట్లే, కళాధర్ కళ ఇవన్నీ అక్కడ ఉంటాయి. అక్కడ ఇక్కడ కూడా దేవేంద్రుడుగా మిక్కిలినేని అక్కడ ఇక్కడ కనిపిస్తారు. రాజనాలు కూడా మనకి జగదేక వీరుని కథలో విలన్గా ఉంటారు. ఇక్కడ కూడా వక్రకేతు రూపంలో మెయిన్ విలన్గా ఉంటారు. అలాగే జగదేక వీరుని కథలో కూడా ముక్కామల ఋష్యేంద్రమణి ఎన్టీఆర్ తల్లిదండ్రులు, అక్కడ కూడా ముక్కామల ఆయన కళ్ళు పోతాయి. అక్కడ ఈ కథలో కూడా ముక్కామల ఋష్యేంద్రమణి తల్లిదండ్రులు, ఇక్కడ కూడా రాజుకి కళ్ళు పోవడటువంటి పరిస్థితి సంభవిస్తుంది. సో ఇవి కొన్ని పోలికలు. చాలా ఆశ్చర్యంగా ఉంటుంది కదా. ఆల్మోస్ట్ ఆగస్టు నైన్త్ పంతొమ్మిది వందల అరవై ఒకటిలో వచ్చేటువంటి జగదేక వీరుని కథ తర్వాత బహుశా రెండు మూడు సాంఘిక సినిమాలు వచ్చాయేమో కానీ మళ్ళీ ఆయన సంక్రాంతికే ఈ గులేబకావళి కథ రావటం, మళ్ళీ అది కూడా పెద్ద హిట్ అవటం అనేది కొంచెం ఆశ్చర్యపరిచేటువంటి విషయమే. మరికొన్ని అంశాలు మనం చూసినట్లయితే జగదేక వీరుని కథలో అక్కడ రేలంగిను బాలకృష్ణ ఉంటారు. అదే ఇక్కడ మనకి ఎన్టీఆర్ అంటే ఇక్కడ రాజుకి ఇద్దరు భార్యలు ఉండటం, మొదటి భార్యకి విజయుడిగా తర్వాత ఎప్పుడో పుడితే ఆయన వలన ఆ కొడుకు వలన రాజుకి కళ్ళు పోతాయనేటువంటి జ్యోతిష్యులు చెప్పారు. దాంతో అడవి పంపించడం, అడవిలో పెరగటం అంతా జరుగుతుంది. ఇక్కడ రాజు రెండో భార్య కొడుకు ముగ్గురు ఉంటారు, పెకేటి శివరాము, అలాగే పద్మనాభం, ఇంకో ఈ ఈ సత్యం అంటారు, వాళ్ళ ముగ్గురు ఉంటారు. ఇదే సత్యం అక్కడ ఎన్టీఆర్ని పెంచుకోవడం జరుగుతుంది జగదేక వీరుని కథలో. ఇక ఇక్కడ అంటే చిన్న కొన్ని ఈ రకమైనటువంటి కంపారిజన్స్ మనకి చాలా కనిపిస్తాయి. అలాగే గులేబకావళి కథలో మరొకటి ఏమిటంటే యుక్తిమతిగా జమున, బహుశా మీకు అందరూ తెలిసే ఉంటుంది, అక్కినేని నాగేశ్వరరావుతోనూ అలాగే ఎన్టీఆర్తోనూ జమున కొంతకాలం నటించలేదు. సరే, మనస్పర్ధలు ఏ వచ్చాయి, ఆ కారణాలు మనకు తెలియదు. కానీ పంతొమ్మిది వందల అరవై రెండులో గుండమ్మ కథ వచ్చింది. గుండమ్మ కథ సినిమాకి చక్రపాణి గారు ఖచ్చితంగా అక్కినేని నాగేశ్వరరావు జమున ఒక జంట, ఎన్టీఆర్ సావిత్రి ఒక జంట ఉండాలనుకుని ఆయన ప్లాన్ చేశారు. అప్పటికి జమున జమున గారితో ఇద్దరు పెద్ద హీరోలు నటించడం లేదు. అప్పుడు ఆయన ఒక ట్రూస్ అంటాం కదా, వాళ్ళ మధ్య ఒక ట్రూస్ లాంటిది ఏర్పాటు చేసి మీరు తప్పకుండా నటించాలని చెప్పి చక్రపాణి గారు కోరారట. అలా ఒక over a cup of coffee అంటారు, ఇద్దరిని అందరినీ పిలిచి సమావేశపరిచి సో మరి క్షమాపణలు చెప్పించారు, ఏం చెప్పించారు. కానీ అప్పటికి మొత్తానికి పరిస్థితులు మారాయి. మళ్ళీ అక్కినేని జమున నటించడం మొదలైంది. వెంటనే ఎన్టీఆర్ గారు జమున జమున గారిని గులేబకావళి కథ సినిమాకి హీరోయిన్గా తీసుకోవటం జరిగింది. ఇలా రకరకాల రకరకాల నేపథ్యాలు ఈ సినిమాకి మనకి కనిపిస్తాయి. ముఖ్యంగా సంగీతానికి సంబంధించి మీకు విజయ జోసెఫ్ కృష్ణమూర్తి అద్భుతమైనటువంటి నన్ను దోచుకుందోటే వన్నెల దొరసాని అనే పాట చాలా అద్భుతంగా ఉంటుంది. ఆ పాట చూడండి, వెన్నెల్లో పిక్చర్ చేసినట్టుగా చాలా బాగుంటుంది. అది ఇంచుమించుగా నాకు ఎందుకో కె.వి.రెడ్డి గారే ఆ పాటకి దర్శకత్వం వహించారు అన్నట్టుగా అనిపిస్తుంది. అలాగే ఇంకో మంచి పాట ఉంటుంది ఇందులో, గులే బక్కావాలి అంటే బక్కావాలి అనేటువంటి పాత్రను పోషించింది జీవలక్ష్మి గారి కూతురు నాగరత్న. ఇదే జీవలక్ష్మి గారు యాభై ఐదులో వచ్చేటువంటి గులే బకావాలి కథలో బకావాలి పాత్ర ఆవిడ పోషిస్తే, తెలుగులో వచ్చేటువంటి గులే బకావాలి కథలో ఆవిడ నీస్ బహుశా అక్కగారి అమ్మాయి అనుకుంటా నాగరత్న, ఆవిడ పోషించింది. కలల అలలపై తేలేను అనేటువంటి ఒక మంచి డ్యూయట్ చాలా బాగుంటుంది. కానీ నన్ను దోచుకుంది ఒకటే అనేటువంటి పాట సూపర్ హిట్ అవటంతో నాకు తెలిసి ఈ కలల అలపై తేలేను అనేటువంటి పాట పక్కకు వెళ్ళిపోయిందేమో అనిపిస్తుంది. సో అలా విజయ జోసెఫ్ కృష్ణమూర్తి గారి సంగీతం అద్భుతంగా సమకూర్చినటువంటిది. అలాగే రవికాంత్ నాగాయచ్ ట్రిక్ ఫోటోగ్రఫీ బ్రహ్మాండంగా కుదిరింది. సో ఇవన్నీ కలిపి గులేబకావళి కథని అంటే ఎన్టీఆర్ అప్పుడంతా ఆయన సినిమాలన్నీ బ్రహ్మాండంగా హిట్ అవుతున్నటువంటి సందర్భం అనమాట. అలా గులేబకావళి కథ కూడా బ్రహ్మాండంగా హిట్ అయింది. జస్ట్ ఆరు నెలలకి తర్వాత ముందరే అనమాట ఈ జగదేక వీరుని కథ అది కె.వి.రెడ్డి గారు తీయటం. కె.వి.రెడ్డి గారు ఆ సినిమా మీరు గమనిస్తే ఆ సినిమాలో కే జగదేక వీరుని కథలో కె.వి.రెడ్డి గారు కొన్ని కండిషన్స్ పెట్టారు. ఆ కండిషన్స్ ఏంటంటే, ఒకటి చక్రపాణి గారు ఇంటర్ఫీర్ కాకూడదు, మరొకటి ఏమిటంటే నిర్మాత దర్శకుడి పేరు తనదే ఉండాలని ఆయన పట్టుబట్టారు. అలాగే లాభాల్లో షేర్ కావాలని అడిగారు. శ్రీ జగదేవీరుని కథలో అప్పుడు అప్పటికే ఆయన మాయాబజారు ఒక పెద్ద హిట్ ఇచ్చారు కదా యాభై ఏళ్ళు, దాంతో చక్రపాణి నాగిరెడ్డి గారు కూడా ఏమి మాట్లాడలేక ఆయన చెప్పిన వాటానికి తలగ్గారంటారు. అందుకని నిర్మాత దర్శకుడిగా కె.వి.రెడ్డి ఉంటుంది ఆ సినిమా మనం మనం చూసినట్లయితే. అక్కడ కొన్ని ఫస్ట్లు అలా ఉన్నాయి కదా. ఫస్ట్ టైం పెండ్యాల సంగీతం చేయను, అందులో శివశంకరి అనేటువంటి పాట ఉంటుంది. అలాంటి పాటే మీకు గులేబకావళి కథలో మాత అనేటువంటి ఒక పాట కూడా ఉంటుంది. ఇంచుమించు ఇలాంటి కొన్ని ప్యారలల్స్ గమ్మత్తుగా కనిపిస్తాయి. అంటే ఏ స్క్రిప్ట్ ఆ స్క్రిప్ట్ దానిదే, మనము దీ అది చూసి చేశారంటే ఇంక లేదనుకోండి. ఇలాంటి పోలికే మనకి ఎనభై ఒకటిలో మీరు చూస్తే జస్టిస్ చౌదరి కొండవీటి సినిమాలు మనం చూసినట్టే ఆ కథలు కూడా కొంచెం కొంచెం అలాగే ఉంటాయి. అక్కడ కూడా ఎన్టీఆర్ ద్విపాత్రాభినయం చేయటం అనేటువంటి అంశం ఉంటుంది. బహుశా జస్టిస్ చౌదరి కొండవీటి సినిమా రెండు రాఘవేంద్రరావు దర్శకత్వం చేసినటువంటి సినిమాలే కదా. అంటే అది కేవలం ఒక విధంగా ఎన్టీఆర్ గారికే సాధ్యం అనిపిస్తుంది. ఆ రకమైనటువంటి వైవిధ్యం కానివ్వండి, ఆ రకమైనటువంటి హుందాతనం ప్రదర్శించడం అనేది. అలా గులేబకావళి కథ కరెక్ట్గా జగదేక వీరుని కథ వచ్చినటువంటి ఆరు నెలలకి ఆగస్టు తొమ్మిదిన ఆ సినిమా వస్తే మళ్ళీ జనవరి పన్నెండున ఈ సినిమా రావటం, అది ఒక పంతొమ్మిది ఇరవై కేంద్రాల్లో వంద రోజులు ఆడింది. ఇది ఎన్ని రోజులు ఎన్ని కేంద్రాల్లో వంద రోజులు ఆడిందో నాకు కరెక్ట్గా తెలియట్లేదు, ఎవరన్నా తెలిస్తే చెప్పండి. ఆ జగదేక వీరుని కథలోట ఒక అతను వంద సార్లు చూసేట ఆ సినిమాని. ఆ సినిమా ఫంక్షన్ గుంటూరు నాస్ థియేటర్లో చేశారట. ఆ వంద సార్లు ఎవరైతే చూశారో ఆ వ్యక్తిని పిలిచి సన్మానం చేశారట. మరి గులేబకావళి కథకి అలాంటిది ఏమన్నా జరిగిందా లేదో మీకు ఏమైనా తెలిస్తే చెప్పండి. గులేబకావళి కథ రికార్డ్స్ ఏ ఉంటే అంటే చెప్పండి. ఇది జగదేక వీరుని కథ, గులేబకావళి కథ, ఈ రెండు సినిమాలకి ఉన్నటువంటి సామ్యం కాదు కానీ కొన్ని పోలికలు కొన్ని ఆశ్చర్యపరుస్తూ ఉంటాయి. ఈ మరి ఈ వీడియో నచ్చితే మీరు లైక్ చేయండి, షేర్ చేయండి. Radio Rambabu ఛానల్కి సబ్స్క్రైబ్ చేస్తారు కదా, తప్పకుండా చేయండి. మీ కామెంట్స్ కోసం ఎదురు చూస్తున్నట్టు. నమస్తే.